పప్పి.
వాడి కోసమా?
ఇలా ఉంటేనే వాడికి నచ్చుతుందంట, లేకపోతే వాడే రెడీ చేసేస్తున్నాడు. బోనస్ గా క్లాస్ కూడా తీసుకుంటున్నాడు.
What a painful love story అమ్మా.
నేను రెడీగా ఉన్నాను.
ఏమైందమ్మా?
ఈరోజు హాలిడే ఇచ్చాడు పప్పి.
ఓ హాలిడేనా? లవ్ లో హాలిడేనా? What a funny love story it is.
Hey Janu, somebody loving you?
Yeah. No no no.
Hmm.
Hey Janu,
Uh, let's take a picture. Look at this.
నువ్వు ఉన్నావు, ఎప్పుడైనా నన్ను ఇలా ఎక్సైట్ చేసావ్రా చెత్తవదవా.
Sorry, baby.
Hey Janu, you're so lucky. రోజు నీ బాయ్ ఫ్రెండ్ ఎంత ఫ్రెష్ ఐడియాస్ తో లవ్ చూపిస్తుంటాడే. ఏం ఐడియాలు ఏం ఐడియాలు.
వాడి ఐడియాస్ బాగుంటాయి, వాడి ఐడియాలజీ అస్సలు బాగుండదు.
ఏమైంది?
Hmm, I don't know. Anyways, nice flowers. So,
నువ్వు ఇలా కింద పడేటప్పుడు ఒకడు పట్టుకుంటే ఎలా ఉంటుంది?
సమ్మగా ఉంటుంది.
ఇలాగే ఎక్కడికో తీసుకెళ్ళి అక్కడి నుంచి పడేశాడు.
పడేశాడా? తన్ని హీరో అన్నావు కదే.
వాడు హీరో కాదు, హీరోలా కనిపించే villain. Hello, good night.
Happy birthday John. మన లవ్ స్టార్ట్ అయ్యాక వచ్చిన ఫస్ట్ బర్త్డే ఇది. నీకు లైఫ్ టైం గుర్తుండిపోయేలా రేపు ఎరగదిద్దాం.
No puppy puppy puppy,
Oh fantastic love story.
problematic love story.
ఏమైందమ్మా?
ఈ రోజు నా birthday puppy.
Oh many many happy returns of the day అమ్మా. అయినా నిద్ర లేచిన తర్వాత చెప్పేవాడి కదా, లేపి మరీ చెప్పించుకుంటున్నావేంటమ్మా?
వాడే లేపు మరి బర్త్డే విషెస్ చెప్పాడు.
చెప్పాడా? వాడు చెప్తాడమ్మా, వాడు చెప్తాడు.
రేపేదో ఎరగ తీద్దామన్నాడు.
నెక్స్ట్ బర్త్డేకి విడిపోయేవాడు ఈ బర్త్డేకి ఇరగదీయటం ఏంటమ్మా? వాడికి ఏమైనా క్రాకా?
నా లవ్ స్టోరీ ఇలా ఫ్లాప్ అయిందేంటి పప్పి?
అవకేమవుతుందమ్మా? వాడు చెప్పేది వినలేం, వాడు చూపించేది చూడలేం, వాడు చేసేది భరించలేం.
I know.
టోటల్గా వాళ్ళగా ఎవరూ లవ్ చేయలేరమ్మా. వాడు ఒక తుఫాన్ లాంటివాడమ్మా.
రేపు వాడు ఏం చేస్తాడేంటో నాకు భయంగా ఉంది పప్పి.
Don't worry, ఈ పప్పి పక్కనుండగా నీకేం భయం లేదమ్మా. నిన్ను సేవ్ చేయడానికి ఒక బ్రిలియంట్ ఐడియా ఇస్తాను. Get up. Simple.
నువ్వు ఇలాగే కులికి మొత్తం కిలికేలా ఉన్నావు. ఫోన్ ఇవ్వు.
ఏ వాడు ఇటే వస్తున్నాడే.
My God, అయ్యో అయ్యో.
Hey buddy, have you seen Janu?
No.
Yeah yeah.
Yo
Yo yo yo yo yo
My God, వాడు మనల్ని గుర్తుపట్టలేదే.
ఈ గెటప్ లో మనల్ని మనమే గుర్తుపెట్టలేము, వాడెలా గుర్తుపడతాడే
కదా.
హలో,
పప్పీ
ఎలా ఇచ్చాను ఐడియా? సిచ్యువేషన్ అంతా నీ కంట్రోల్లోనే ఉంది కదా?
మొత్తం నా కంట్రోల్ ఉంది. సూపర్ తెలుసా, నేను వాడి ముందు తిరుగుతున్నా కూడా వాడు నన్ను గుర్తుపట్టలేకపోయాడు.
What is next step?
వాడి ముందు ఇంకో రౌండ్ వేస్తాను పప్పీ.
క్యాట్ ని బ్లైండ్ చేసి ర్యాట్ బ్రేక్ డాన్స్ చేయటం అంటే ఇదేనమ్మా. Come on, proceed, enjoy your birthday.
Yo,
Follow me.
Yo
Yo, yo, what's going on?
Yo, yo.
Oh, yeah, let's party, man. Yo, yo.
Yo.
Excuse me.
Yo, yo.
Have you seen Janu anywhere? Oh, thank you.
He just crushed it.
ఈ రోజు మనలో ఆ లక్కీ పర్సన్ ఎవరో తేలాలరా.
Hi guys.
Rajesh, ఇవన్నీ జాను బర్త్డే కోసమా?
యా.
How sweet. నువ్వు ఉన్నావు, ఎప్పుడైనా ఇలా చేసావా?
సారీ.
అవన్నీ నా కోసమేట.
ఏ జాను రా, ఏ దా.
రేయ్ అటు చూడురా.
Hi boss.
Hi.
ఏంటి జాను కోసమా?
అవును.
అంటే బర్త్డే విషయం చెప్పడానికా?
మీకెలా తెలుసు?
చాలా తెలుసు. ముందు మేము మీ లవ్ స్టోరీలోకి వచ్చామనుకున్నాం,
కానీ ఇప్పుడే తెలిసింది నువ్వే మా లవ్ స్టోరీలోకి వచ్చావని.
ఓ ఓ, ఆ చీటీలో ఉన్న పేర్లు మీవా? Interesting, nice meeting you brothers. అవును, గిఫ్ట్ షాప్ ఓపెన్ చేశారు, ఇవన్నీ జాను కోసమే.
ఎక్స్ట్రా లేదు బాస్, మేము ఒక డిసైడ్ చేసాం. ఈ రోజు జాను బర్త్డే. మా ముగ్గురులో ఒక్కడే జానుకు ప్రపోజ్ చేస్తాడు.
జాను మా కోసం గేమ్ ఆడుతుంటే మధ్యలో నువ్వొచ్చావు.
ఇప్పుడు జాను కోసం గేమ్ మేము ఆడతాం, చిట్టి నువ్వు తీ.
చీటీలే చీటీ గేమ్ ఆడ్డావా? ఓకే, కొత్తగా ఉంటుంది, ఆడదాం.
ఏ ఆ ముగ్గురులో ఎవరో వాడే సెలెక్ట్ చేసి పెడుతున్నాడే, పద వెళ్దాం, let's go.
ఇప్పుడు
గుడ్, ఆల్ రైట్. అవును, ఆడడానికి డిసైడ్ అయ్యాక నా పేరు లేకపోతే ఎలా?
ఏం చేస్తున్నాడు?
యా, మనమే రాసి మనమే తీస్తే బాగుండదు. సో
ఫిట్టింగ్, పద వెళ్దాం.
One minute. Hey yo yo girls, could you come here?
We
Yeah, please come.
పిలుస్తున్నాడేంటి?
Please.
Yo yo.
Could you pick up three chits? Yep, three.
అదేంటి మూడు తీయమంటున్నాడు, ఒకటే కదా.
హలో, మూడేంటి?
ఆ మిగిలిన చిట్లు ఎవరి పేరుంటే అతనే జాను లాభా. Quick girls, okay, come on, three.
Great. And the luckiest lover is చూసుకోండి boss. Okay, excuse me, hello. అయిపోయాడు చెత్త.
మళ్ళీ రౌండ్ వేస్తున్నావమ్మా?
రౌండా సౌండా కాటన్ బోల్ పప్పి.
ఏం జరుగుతుంది అక్కడ?
My dear John, life ని ఒక యాంగిల్ నుంచి చూస్తున్నావు, ఇంకో యాంగిల్ నుంచి చూపిస్తా చూడు. Once again happy birthday Mary John. John, open your eyes. Yeah, కిందకి చూడు, స్మైల్. ఉన్నది ఒకే జీవితం, లవ్ చేయడానికి ఎందుకు భయపడుతున్నావు జాన్? ఆలోచించు, స్మైల్.
నేను అదే ఆలోచిస్తున్నాను రా. ఉన్నది ఒక లైఫ్, అది నీ కోసం ఎందుకు బలి చేయాలి?
Careful careful John, ఎలా ఉంది నా సర్ప్రైజ్? ఎలా ఉంది? Hey,
Please stop loving me.
wait, I'm coming.
Life ని ఇంకో యాంగిల్ నుంచి చూసేస్తానేమోనని భయంగా ఉంది పప్పి.
So sad. నేను ఎన్నో లవ్ స్టోరీస్ విన్నానమ్మా, అన్నీ అర్థమయ్యాయి, కానీ నీ లవ్ స్టోరీ అర్థం కావట్లేదు. It's not up to my standard.
Puppy, ఇలాగే ఉంటే నేను వాడికి పడిపోతానా?
తానా అన్న డౌట్ నీకు వచ్చిందంటే డెఫినెట్గా నువ్వు పడిపోతావు అన్నమాట.
ఓ,
నిన్ను ఈ సిచ్యువేషన్ నుంచి కాపాడాలంటే అది ఒకే ఒక మనిషి వల్ల అవుతుంది.
ఎవరు పప్పి?
మీ డాడీ.
My డాడీనా?
Yes, your daddy.
I love you too, my darling.
అసలు ఏమనుకుంటున్నావురా? ఆ అమ్మాయికి అలాంటి గిఫ్ట్ ఇచ్చేది?
Yeah.
అవునరా ఇచ్చా. హాయ్ పుష్కర్, ఏమైంది?
అంతా నీ వల్లే జరిగింది. నా పన్నెండేళ్ల ప్రేమను సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది
వాట్, పన్నెండేళ్ల ప్రేమని సాక్రిఫైస్ చేసావా? ఎవరి కోసం?
జాను కోసం.
జాను కోసమా?
జాను కి పెళ్లి ఫిక్స్ చేశారు, రేపే ఎంగేజ్మెంట్.
జానుకి పెళ్ళ?
అంతా నీ వల్లే.
రే, నువ్వేమో లవ్ అన్నావు, తనేమో ఇంకొకరిని పెళ్లి చేసుకుంటా అంటుంది. వదిలేరా.
ఏంట్రా నన్ను సాక్రిఫైస్ చేయమంటున్నావా?